హలో,
చెప్పండి, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు?
అదే హైదరాబాద్ మేడం.
చెప్పండి, ఏం చెప్పాలనుకుంటున్నారు?
అంటే ఇప్పుడు లాస్ట్ టైం congress కి త్రీ ఉన్నాయి కదా మేడం, లాస్ట్ టైం అయినా
మూడు కరెక్టే,
మూడు. బీజేపీకి ఎన్ని ఉన్నాయి మేడం? ఫోర్ ఉన్నాయి.
నాలుగు ఉన్నాయి.
సో ఎవరైతే బీఆర్ఎస్ కి జీరో వస్తాయి జీరో వస్తాయి అని అంటున్నారో చూడండి, అట్లీస్ట్ త్రీ వచ్చినా చాలు మేడం బీఆర్ఎస్ కి. ప్రశ్నించడానికి ఉంటే సరిపోతుంది. సో నా నా టెన్ లెవెన్ రాకపోయినా కూడా నా ఇంట్రెస్ట్ ప్రకారం ఒక త్రీ వచ్చినా చాలు ఇప్పుడున్న పరిస్థితుల్లో.
విషయం ఏంటంటే ఇక్కడ ఇప్పుడు వీళ్ళు వీళ్ళు ఒకటి ఎత్తుకుంటున్నారు, వీళ్ళు ఎక్స్పెక్ట్ చేసిన సీట్లు వచ్చే ప్రసక్తి కనబడతలేదు కాబట్టి మళ్ళీ నెపము కూడా brs పైన నెట్టడానికి వాళ్ళు ఆల్రెడీ సిద్ధం చేసుకుని సోషల్ మీడియా.
ఆ, అదే బీజేపీ బీజేపీ గెలవడానికి కారణం brs అని. ఆ, అది కూడా మళ్ళీ
ఇప్పుడు పోటీ మనకు పోటీ కనిపిస్తుంది కదండి, ఒకటి మెదకు, రెండు సికింద్రాబాదు, సో జహీరాబాదు, ఆదిలాబాదు, ఖమ్మం, అంటే ఒక ఏడెనిమిది చోట్లలో పోటీ.
ఉంది మేడం. మెదక్ నాగ- మెదక్ నాగర్ కర్నూలు ఉంది ఉంది.
అంటే నేను సీట్ల గురించి మాట్లాడతలేను కానీ ఓటర్లు మొగ్గు చూపే అవకాశం ఉందని మాత్రం నేను చెప్పగలుగుతాను.
ఉమ్.
ఎందుకంటే మొన్ననే కదా ఐదారు నెలల ఎలక్షన్ అయింది కాబట్టి, అయినప్పటికీ కూడా వితు విచిత్రంగా వినూత్నంగా అంటే brs తెరపైకి వస్తుందని వీళ్ళు ఎవరు ఊహించలేదు కదా.
ఆ, అవునవును. సో ఇప్పుడు మనకి
సో ఈ నేపథ్యంలో congress party ఒక డిఫెన్స్ లో పడ్డది. రేపు నేను దాని నుంచి, ఎందుకంటే ఇక్కడ revanth reddy కి సొంత పార్టీల నుంచే ముప్పు ఉంటది కదా.
అవునండి.
ఇప్పుడు మహబూబ్ నగర్ సీటు నువ్వు నీ సొంత గడ్డ, నేను పేద రైతు బిడ్డనని, నేను మహబూబ్ నగర్ నుంచి వచ్చిన వాడు అని చెప్పుకుంటున్నావు. మరొకటి సిట్టింగ్ సీటు ఏం సమాధానం చెప్పాలి? ఏది మల్కాజ్గిరి
అన్ని ఇప్పుడు బీజేపీ నుంచి థ్రెట్ ఉందనే తను డమ్మీ క్యాండిడేట్స్ ని పెట్టింది మేడం చాలా ప్లేసెస్ లో.
ఆ ఎక్కడెక్కడైతే ఉందో ఎగ్జాక్ట్లీ వీళ్ళు ఇప్పుడు brs మీద నెడుతున్నారు కదా వీళ్ళు.
ఆ, అయి
అసలు బి congress అనేది వాళ్ళ కార్యకర్తలకు తెలియదంటారా కానీ మీకు సికింద్రాబాదు కిషన్ రెడ్డి గెలవాలని, ఆ మల్కాజ్గిరి ఇక్కడంతా ఎవరి కోసం చెప్పు, మెదకు, ఆ చేవెళ్ళ, ఇవన్నీ ఎవరి కోసం అంటే ఒక ఐదారు సీట్లు బ్లైండ్ వదులుకున్నారు, ఐదారు సీట్లు.
ఉమ్, అవును, కరీంనగర్, మల్కాజ్గిరి, ఇవి చేవెళ్ళ చేవెళ్ళ ఇవన్నీ ఏంటంటే అది ఎందుకు బీజేపీ నుంచి బీజేపీ నుంచి నాకు ఈ ముఖ్యమంత్రి పదవి సీటు పోవద్దు అనేది ఒక అండర్స్టాండింగ్ తోటి చేసినట్టున్న ఒప్పందం అది.
అంటే తెలంగాణ ప్రజలు గనక ఒకటండి, తెలంగాణ ఇంకా మాకు పది నుంచి పద్నాలుగు వస్తాయన్న నమ్మకంలో ఉంటే, అంటే సర్వేలు కూడా అంటే కొంతమంది అనలిస్టులు మాట్లాడుతుంది కూడా congress వైపు జనం చూస్తున్నారంటే ఈ ఆరు నెలల పరిపాలనలో అసలు congress party ఏం చేసిందని తెలంగాణ ప్రజలు తెల చూస్తారు అనేది మరి అది అంతుబట్టని విషయం.
అక్కడ అర్థమైతే
ఎందుకంటే మేము గ్రౌండ్ రియాలిటీకి వెళ్ళినప్పుడు అక్కడికి వచ్చిన రిపోర్ట్స్ వేరు, వీళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తూ మాట్లాడుతున్న మాటలు వేరు అన్నట్టు.
ఉమ్, ఓకే. సో నేననేది ఏంటంటే ఆ, రాదు రాకున్నా త్రీ వచ్చినా చాలు ఫైట్ చేసేదానికి ఛాన్స్ ఉంటదని నేను అంటున్నాను మేడం బీఆర్ఎస్ కి.
Thank you so much. చెప్పండి.
ఓకే, నేను అంతే.
ఒక మొత్తం మీద మొ- ఉమ్,
చూద్దాం ఏం జరుగుతుందో. కాకపోతే నేనైతే ఇప్పుడు నేను నేను వాళ్ళకి ఎన్ని సీట్లు వస్తాయి ఎందుకంటే వీళ్ళు బాగా బాగా బోనిగొట్ల సీట్ల గురించి చెప్తున్నా. అంటే ఓన్లీ ఏపీలోనే కాదండి, తెలంగాణలో కూడా బెట్టింగ్స్ జరుగుతున్నాయి.
ఉమ్. Okay okay
తెలంగాణలో కొన్ని సెగ్మెంట్లలో బెట్టింగ్స్ జరుగుతున్నాయి.
seven seven six to seven chances ఉన్నాయి మేడం, మనం చూడాలి ఫోర్త్ కి.
Thank you so much అండి కాల్ చేసి మీ అభిప్రాయాన్ని తెలియజేసినందుకు. సో మనకు ఏపీలోనే కాదు తెలంగాణలో కూడా బెట్టింగ్స్ ఎందుకు పెడుతున్నారు అంటే డిఫెన్స్ లో ఉన్నారు, అంటే ఇక్కడ కన్ఫ్యూజన్ లో ఉన్నారు. సో కాదు, ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో వాటికి వాటికి అతిగతి లేకపోవడం వల్ల ఈ రోజు ఈ కన్ఫ్యూజన్కి వచ్చింది. జనరల్ గా అధికారంలో ఉన్న పార్టీ పది సీట్లైనా పద్నాలుగు సీట్లైనా కూడా అరే మొన్ననే కదా ఎలక్షన్లు అయింది వస్తే రావచ్చు అనుకునేవాళ్ళు. కానీ వాళ్ళు రెండా మూడా నాలుగా ఐదా అనే కాడ చర్చ జరుగుతుంది అంటే ఎందుకు జరిగింది ఇది? తెలంగాణ ప్రజలు ఒక స్పష్టమైన క్లారిటీ తోటి ఎందుకు లేకపోయినరు? మేము brs అనవసరంగా దూరం చేసుకున్నామా అనే మాట ఇది వందకు వంద పర్సెంట్ మాట్లాడిన గ్రౌండ్ లోకి పోయినప్పుడు నేనే చెప్తున్నా కదా.